అక్కడ రక్తపోయిన క్యాంపు దగ్గర రావాల్సిందిగా కోరుతున్నామండి. గారికి రక్తమిచ్చే దాంట్లో రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే అందరూ దిగాలి. ఏమంటే అందరూ కిందకి దిగాలి, కిందకి దిగండి అంటే ఏమంటే భోజనానికి వెళ్ళాలి.
చిన్న లైన్లో నుంచి వాళ్ళు రావండి.
పులపర్తి రామాంజనేయులు గారికి స్వాగతం పలుకుతున్నామండి. శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే రామాంజనేయులు గారు మన ఎమ్మెల్యే గారు అక్కడికి ఇచ్చేసారండి. అలాగే చంద్రబాబు గారు, తిరుపతి గోవిందరావు పట్టుకోండి, అలా పట్టుకోండి, మాట్లాడండి. ఎమ్మెల్యే గారు పట్టుకోండి. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరియు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన రామాంజనేయులు గారు కేకు కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారండి. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారికి, హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy happy birthday Pawan Kalyan, happy happy birthday Pawan Kalyan గారికి, హ్యాపీ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారికి, happy birthday, happy birthday, happy happy birthday to చెప్పి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే మన గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు కేక్ కట్ చేసి అందరికీ కూడా కేకును పంచుతూ, అలాగే గోవిందరావు గారు, అలాగే చంద్రశేఖర్ గారు, అలాగే పవనాయేశ్వర గారు.
అది అమ్మాయి ఒక కట్టలో పట్టుకొచ్చేయండి.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన శాసనసభ్యులు అంజిబాబు గారికి, అలాగే జిల్లా జనసేన అధ్యక్షులు పుట్టినపూడి చిన్నబాబు గారికి, పట్టణ అధ్యక్షులు మరి చర్మల చంద్రశేఖర్ గారికి, ఈ రాయలం గ్రామ గ్యాస్ శ్రీని గారికి, అలాగే సినిమల్లి గౌతమ్ గారికి, వీరవల్లి శ్రీనివాస్ గారికి, దానభక్తులు శ్రీనివాస్ గారికి, మెల్లా శ్రీని గారికి, రాష్ట్రానికి మరి మంచి ఆయన శక్తితోటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా పట్టణ అధ్యక్షులు చర్మల చంద్రశేఖర్ గారు మాట్లాడుకోతున్నాం.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి గత వారం రోజుల నుంచి కూడా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. యువత అంతా కూడా ఎంతో ఆనందోత్సవాలతోటి పది మందికి సహాయం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా రూపొందించుకొని ఆయన యొక్క స్ఫూర్తికి, ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా, ఆయన యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మన భీమవరం నియోజకవర్గం తరఫున ముందు పట్టణం తరఫున ఇక్కడ రాయలంకలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా మరి నాయకుడు అంటే ఒక డీజే పెట్టు, లేకపోతే ఒక పది కేజీలు కేక్ కట్ చేసావు, లేకపోతే బాణాసంచో కాల్చో, లేకపోతే ఒక పది బ్యానర్లు కట్టో ఆర్భాటాలు చేసుకునే టైపు కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అధికారం లేనప్పుడు ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేసేమో అంతకంటే బాధ్యతగా అంతకంటే బాధ్యతగా ఈరోజు అధికారికంగా మొట్టమొదటి పుట్టినరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్ని పది తరాల పాటు ఆదర్శంగా ఉండేటట్టు, రానున్న తరాలకి ఆదర్శంగా ఉండేటట్టు, పేదవాడికి, కష్టంలో ఉన్నవాడికి, ఆపదలో ఉన్నవాడికి ఆదుకునే విధంగా మరి మనం ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంప్ కానివ్వండి, పర్యావరణం రక్షించే మరి మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా మరి ప్రాణదానంగా భావించేటటువంటి మరి మెగా మెగాస్టార్ చిరంజీవి గారు మరి స్థాపించినటువంటి రక్తదాన శిబిరాన్ని స్ఫూర్తిగా తీసుకొని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఈ రోజు మరి సుమారు రెండు వందల మందితోటి రక్తదానం చేసే విధంగా అదే ప్రతిమతోటి ఆయన యొక్క ప్రింటింగ్ చేయించి భీమవరం నియోజకవర్గం పేరు మీద సుమారు రెండు వేల రూపాయల బ్యాగులు కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని మరి యొక్క రాయలు జన సైనికులు అందరూ కూడా వ్యక్తిగతంగా వారికి వారు మరి ఆర్థికంగా కూడా ఒకరినొకరు.
అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా రాయలంలో ఓ మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కళ్యాణ్ గారి ఆశయాలకు తగ్గట్టుగా ఒక పుట్టినరోజు అంటే పది మందికి ఉపయోగపడే రోజు అయి ఉండాలి తప్ప మనం ఏదో వృధా చేసి మనం ఆనందించడానికి కాదు, పది మంది కష్టం తీరిస్తే మనం ఆనందపడతాం అని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఆయన ఎప్పుడు ఉన్నారు. అందులో భాగంగా రాయలం ప్రతి సంవత్సరం కూడా మూలన అంటే వాతావరణాన్ని కాపాడాలి, ప్లాస్టిక్ దూరం చేయాలన్న భాగంతో ఒక వెయ్యి జూట్ బ్యాగులు కూడా పబ్లిక్ పంచడం, అదేవిధంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు కూడా చేయటం అంతా కూడా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒకటే, అమ్మ మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వీలైనంత వరకు మొక్క పెంచండి, రాబోయే తరానికి దాన్ని గిఫ్ట్ ఇవ్వాలంటే కనీసం మీ ఇంట్లో ఉన్న ప్లేస్ బట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో బాధ్యత తీసుకునే రాబోయే రోజుల్లో మన పిల్లలకి మన వచ్చే తరానికి ఇచ్చే ఆస్తి ఏమన్నా ఉంటే మంచి వాతావరణం మట్టుకే అని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన నాయకులకి, వీర మహిళకి, కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు రాయల గ్రామంలో ఎంతో వైభవంగా వేడుకగా చేసుకోవడం జరుగుతుంది. రాయలంలో ఉచిత వైద్య శిబిరాలు, బ్లడ్ క్యాంపులు, జెండా ఎగరవేసే కార్యక్రమాలు, పర్యావరణాన్ని కాపాడటానికి ప్లాస్టిక్ని నిషేధించి జూట్ బ్యాంకులు పంపిణీ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆశయం, ఆలోచన, ఆయన కోరిక కూడా ఒకటే, అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి, న్యాయంగా, ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉండాలి, రౌడీయిజం, గూండాయిజం చేయకూడదు అనే ఆలోచనతోటి అధికారంలోకి వచ్చారు. ఈ దేశం అభివృద్ధి చెందుతున్న ఆలోచనతోటి ముందుకు నడుస్తున్నారు. వారు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అన్ని చేద్దాం, మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, మన రాయలంలో వీర మహిళలు, జన సైనికులు మరి ఏ కార్యక్రమం చేసినా కూడా బ్రహ్మాండంగా చేస్తారు. ఈరోజు ఇంతమందిని సేకరించి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు చేస్తున్న రాయలం మీ అందరికీ ఒకే పిలుపునిచ్చారు, న్యాయంగా నీతిబద్ధంగా పనిచేయాలని చెప్పి వారి కోరిక. వారి కోరిక అనుగుణంగానే మనం పనిచేద్దాం, వారి ఆశయాల్ని మనం నెరవేర్చుదాం. ఆయన ఆశయాలు నెరవేర్చడమే ఆయన పుట్టినరోజు వేడుకలు చేసినట్లు లెక్క. ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మనం మద్దతునిస్తూ ఆయన్ని ముందుకు నడుపుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మనం అండగా ఉంటూ ముందుకు సాగాలని ఈరోజు రాయలం గ్రామంలో ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన రాయలం గ్రామ పెద్దలకి, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని వాటర్ ప్యాకెట్లు అన్నీనా?
అలాగే ఎర్రింకి సూర్యారావు గారు, కొమ్మిశెట్టి రామకృష్ణ గారు, ఇంకా కొండపల్లి రమేష్ నాయుడు గారు, అభిమానులంతా కూడా ఈ కార్యక్రమాన్ని
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం.
ఏ సూర్యమూర్తి గారు, అలాగే మన పెద్దలు కొడుకు రమేష్ నాయుడు గారు, పెద్దలు మంగళూరు మహేంద్ర గారు వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. ప్రారంభమైంది. దయచేసి అంటే మళ్ళీ వస్తుంది. ఒక వరుస రాయండి, రాస్తున్నాను. ఒక వంద పంపించండి. ఆ పెద్దవాళ్ళు రానమ్మా, వెనక ఉన్నానా ఆడవాళ్ళు రానమ్మా. అమ్మ మగవాళ్ళు ముందు పెద్దవాళ్ళు చదువుతున్నా.
ఈరోజు ప్రకాశం చౌక్లో మల్లినేడి బాబీ గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు, మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రకాశం చౌక్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా పేదవారు సంతోషంగా ఉండాలి, పేదవారు ఆనందంగా ఉండాలనే ఆలోచన. ఆ ఆలోచనతోటి మల్లినేడి బాబీ గారు పేదవారికి అన్నదాన కార్యక్రమం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా మనమందరం కూడా నడుచుకుందాం. ఆయన ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆయనకు అండగా ఉండి మనం మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఆయన పచ్చదనం పరిశుభ్రత అనే పిలుపునిచ్చారు. మనమందరం కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మల్లినేడి బాబీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు మా హలో మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ సోమేశ్వర స్వామి, మావుళ్ళమ్మ, అలాగే మన వెంకటేశ్వర స్వామి దయవల్ల మంచి ఉన్నత పదవులు ఇంకా రావాలని కోరుకుంటూ, అలాగే అంజిబాబు గారి త్వరలో మంత్రి రావాలని కోరుకుంటూ, జై జనసేన, జై జనసేన, జై జనసేన.